నా అదృష్టం చాలా బెడిసికొట్టిందండి. మిషన్ పాడైంది అని నేనేదో బట్టలు ఉతుక్కుంటుంటే వాటర్ కూడా కరెక్ట్ టైంకి అయిపోయింది. బట్టలన్నీ ఉతికేసాను. జాడిచ్చే టైంకి ఒకసారి జాడిచ్చాను, ఒకసారి కొంచెం బట్టలే జాడిచ్చాను. ఇవి కూడా కొంచెం జాడించేసాను. ఇంకా మళ్ళీ రెండోసారి జాడించి ఆ బకెట్ పైన వేస్తున్నాను. ఈలోపు వాటర్ అయిపోయింది, ఫుల్గా తడిచిపోయి ఉన్నాను. మళ్ళీ మేడ మీదకి వెళ్ళి స్విచ్ దగ్గరికి వెళ్ళలేను. మా వారు కూడా మా వారు వస్తే పిలిచి చెప్దామని వెయిట్ చేస్తున్నాను. ఈలోపు ఆ ఉన్న వాటర్తోనే జాడిచ్చాను. అది యోగాంధ్ర డే అయింది కదండి వైజాగ్లో, గిన్నిస్ వరల్డ్ రికార్డ్ కూడా వచ్చింది. అప్పుడు ఇచ్చిన యోగా మ్యాట్ అండి అది. అయితే అది కూడా మా పిల్లలు బాగా గట్టిగా చేసేసారు, కారు తొక్కేసి దాన్ని నీట్గా ఉతికేసాను. తర్వాత ఉన్న వాటర్తో ఇది కూడా జాడిచ్చేస్తున్నాను. అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నానండి. ఈవినింగ్ బయలుదేరాలి. ఇంక ఇంత పని చేశాక ఇంక ఈవినింగ్ వీడియో తీసే అంత ఓపిక లేదు, ఆ క్లిప్ తీయలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా తినేసి పడుకున్నాక మార్నింగ్ క్లిప్స్ తీసాను, విలేజ్ ఎలా ఉంటుంది, నేచర్ అనేసి అన్నీ. మార్నింగ్ లేచి బద్ధకంగా అనిపించినా ఇంకా మీకు కూడా చూపించాలి, వీడియో పెట్టాలి కదా మండే అనేసి.
ఏంటి నీళ్ళు అయిపోయాయి, మోటార్ వేయాలి.
ఇంకా ఇగోండి మా వారు మోటార్ వేసేసారు, వాటర్ వచ్చేసింది. ఇంకా మొత్తం ఫటాఫట్ జాడించేసాను, అన్ని బట్టలు నీట్గా పిండేసి బయట ఆరేసేసాము. ఈ బట్టల పని ఇలా అయింది. మిషన్ పాడైతే ఇంకా చాలా ప్రాబ్లం అండి. నేను కూడా నాకు రెండు సిజేరియన్స్ అండి. నేను వంగి జాడించలేను, నీ కూర్చొనే ఉతుకుతాను, కూర్చొనే జాడిస్తాను. మీరు కూడా అంతేనా? మీకు సిజేరియన్ అయితే మీరు కూడా వంగి జాడించలేరా? కామెంట్ చేయండి. అంటే అవి డాక్టర్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో మిత్ అంటున్నారు, అదేం లేదు, ఆపరేషన్ అయినప్పుడు మాత్రాన బ్యాక్ పెయిన్ అనేది రాదు అని అంటున్నారు. కానీ నాకు వంగుంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అయితే మిషన్ బాగా వర్క్ చేస్తుందండి, కానీ ఎందుకు ప్రాబ్లం వచ్చి కింద నుంచి వాటర్ లీక్ అయిపోతుంది, చూపించాలి. అయితే మేము ఆ రోజు ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా ఆ క్లిప్స్ అన్నీ తీసే ఓపిక లేదు. ఇంకా మార్నింగ్ లేచాక కూడా బద్ధకంగా ఉన్న మార్నింగ్ సీనరీస్ బాగుంటాయి, మీకు నచ్చుతాయి విలేజ్ సీనరీస్ అని అన్నీ ఇలా క్యాప్చర్ చేశాను అనమాట. కోళ్ళు, ఆవులు, చెట్లు, ఫ్రెష్ గాలి ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి ఆవుల షెడ్. ఆవుల షెడ్ కట్టుకునేటప్పుడు ఇలాగా ఫ్లోర్ వేయించుకుంటే ఇంకా వాటర్తోనే కడిగేస్తారండి. ఇది కొంచెం జారుతుంది, ఇప్పుడు మాత్రం చాలా నీట్గా ఉంది. ఈ మధ్య బాగా జారుతుందని బ్లీచింగ్ వాటర్ వేసి కడుగుతున్నారంట షెడ్ని. అప్పటి నుంచి నీట్గా జారట్లేదని చెప్పారు. ఇదిగోండి పశువులకి దానా, అదే గడ్డి, ఎండుగడ్డి. ఆ ముందంతా కోళ్ళ ఫామ్, అది నాటుకోడి ఫాము. ఇదేమో ఆవులు. ఇది ఒక అన్నయ్య చూసుకుంటారు. కోళ్ళను నాన్న అన్నయ్య చూసుకుంటారు. ఎక్కువ నాన్నే చూసుకుంటారు. అన్నయ్య జాబ్కి వెళ్ళిపోతాడు. ఈవినింగ్స్ ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు సాయం చేస్తాడు. మిగతాదంతా నాన్నే చూసుకుంటాడు. ఈ బుజ్జి ఆవుపై ఎంత బాగుందో కదా, బుల్లి దూడ. దీని ఆవు పాలు జున్ను కూడా చేసుకున్నాం మేము. ఇవన్నీ మాకు పశువులు షెడ్, మా కోళ్ళ ఫామ్ పక్కనే వేరే వాళ్ళ పొలాలు, వాళ్ళ పశువులు కొట్ట ఉంది. ఇదిగోండి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, మా మేనకోడలు. నేను గోరింటాకు ఏరేసి కవర్ పట్టుకోమనిస్తే తన చిట్టి చేతులతో చిట్టి చిట్టి ఆకులు కోస్తుంది. గోరింటాకు క్యూట్గా, అందుకని క్లిప్ తీసాను. బాగా బాగా గోరింటాకు ఏరేస్తుంది. పిల్లలు మనల్ని చూసి మనల్ని ఇమిటేట్ చేస్తారు కదండి. అలాగే మా మేనకోడలు కూడా నేను అప్పటి వరకు కోసానని తను కూడా కోసేస్తుంది. ఈ మందార చెట్టు ఎప్పుడు పూలు పూస్తూనే ఉంటుందండి. పూలు మొగ్గులతో కలకలాడుతూ ఉంటుంది. ఇది నా ఫేవరెట్ ప్లేస్. ఇక్కడ పెద్ద గేటు. ఈ గేటు కోళ్ళు అవి రాకుండా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. లేకపోతే కోళ్ళన్నీ లోపలే ఉంటాయి ఇంట్లో. ఇది వేసినా కూడా చిన్న కోళ్ళు ఆ గేట్ లోపల నుంచి వచ్చేస్తాయి. ఈ పూలతోనే మా వదిన ఉదయాన్నే పూజ చేసేస్తుంది. అయితే మార్నింగ్ నేను పళ్ళకర్ర, పందెం బుల్ల అంటారు కదా ఊళ్ళలో, అక్కడికి వెళ్తే నేను బ్రష్ చేయనండి, బ్రష్ కూడా తీసుకెళ్ళను. ఈ పళ్ళకర్ర వేప పుల్ల చేస్తాను, మనకి ఆ చేదుకు మంచిది కదా. ఇంకా బ్రషింగ్ అయ్యాక ఇంటి ముందంతా క్లీన్ చేస్తున్నాను, తుడుస్తున్నాను. ఇంకా పల్లెటూరులో అంటే ఎంత పెద్ద ఇల్లైనా ఎలాంటి ఇల్లైనా ఇంకా పశువులు కోళ్ళు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మరీ అంత ఆర్గనైజ్డ్గా ఏమి ఉండదు. చూడండి, అరటికాయ చెట్టు పడిపోయింది, బూడిద గుమ్మడికాయ అలా కట్టారు. అరటి చెట్టు కూడా పడిపోతే అరటికాయలు చిన్నగా ఇంకా పెరగలేదు, కానీ అరటికాయలు కోసుకొని వచ్చారు చిన్నవి, ఇంకా ఫుల్గా పెద్దవి అవ్వలేదు. మా అమ్మాయి సన్ నాకు వీడియో తీస్తూ మళ్ళీ సన్లైట్ కూడా వీడియో తీస్తుంది, సన్ రై సన్ సన్ రైజింగ్.
ఎంతసేపు తీయాలి ఇదే?
ఇంకా ఇదంతా మామూలుగా తుడిచేసి కడుగుతాము, కానీ ముందు రోజే ఎవరో వదిన కడిగింది, ఇంకా అందుకే నేను కడగలేదు.
మొఖం చూసారా?
తుడిచేసరికి నడుము పడిపోయింది, ఇంకా అందుకనే కడగలేదు, అలా వదిలేసాను.
సమీరా.
ముగ్గు కూడా బాగానే ఉంది. ఈవినింగ్ మాత్రం అక్కడంతా మట్టి కడిగేసాను ఒకవైపు అంతా. ఈవినింగ్, మార్నింగ్ అయితే కడగలేదు, తుడిచేసి వదిలేసాను. బాగుంటుందండి పల్లెటూరులో ఎంత పని చేసినా అదేంటో అంటే అలసట అనిపించదు, ఆ గాలికో ఏమో. ఇక్కడైతే అసలు కొంచెం పనికి అలసిపోతాము. అక్కడంటే నేను చేసేవి ఎక్కువ పనులే ఉండవు, అమ్మకు సాయంగా ఏదో నాకు నచ్చిన పని తోచిన పని చేస్తాను. అమ్మకు బాగాలేదని ఇవన్నీ చేస్తున్నాను, లేదంటే అమ్మే చేసుకుంటుంది.
వెళ్ళాం కదా, ఎప్పుడో ఎప్పుడో చాలా రోజులు అయిపోయింది నేను వెళ్ళి. వెళ్ళినా కూడా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తున్నాను, అసలు ఉండట్లేదు. ఈరోజే కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ డే ఉన్నాను. మా అమ్మాయి కెమెరా యాంగిల్స్లో తీస్తుందన్నమాట ఫుల్గా. అయితే చూడండి మొత్తం వ్యూ ఎలా ఉందో. నేను ఇవన్నీ చేసినందుకు నేను అలసిపోవట్లేదు, కానీ మా అమ్మాయి వీడియో తీస్తున్నందుకు చాలా కష్టపడిపోయి అలసిపోతుంది పాపం. అందుకని మళ్ళీ ఒక రిఫ్రెష్మెంట్ కోసం డాగ్స్తో ఆడుకుంటుంది. ఇది స్కూబీ, ఇంకొకటి అదే వేరే కలర్లో ఉన్నది స్నూపీ. ఈ రెండు ఈ రెండు మంచి.
ఇందాక ఎలా వెళ్ళావు అలా అలా పట్టుకొని చూసి ఇటు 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 ఇటు.
ఇంకా ఇక్కడ బాగా ఇవ్వండి మా మేనకోడలు.
అమ్మో గుద్దుకున్నావా? అలా వచ్చావా? పదా ఇలా పదా పదా.
కోళ్ళ కోసం అలా ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. అదిగోండి మా అన్నయ్యలు మా నాన్న కోసం ఫ్రెండ్ ఎవరో తెలిసిన ఫ్రెండ్ అంట, ఎవరో ఒకరు వస్తారు. మా నాన్న పని మా నాన్న చేసుకుంటూ వచ్చిన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటారు. అప్పటి అరుగులు పోయినా అప్పటి ఫ్రెండ్షిప్లు అలాగే ఉన్నాయి కదా. అప్పటి అప్పటి వాళ్ళ మనసులే వేరండి, వాళ్ళకి ఎలాంటి కల్మషం ఉండదు, హాయిగా వాళ్ళకి తోచింది వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అయితే కొత్త ఇంటి దగ్గర తుడిచాను కదా, పాత ఇంటికి వెళ్తున్నాను. ఇదిగోండి పాత ఇంటి దగ్గర ఇక్కడ ఇందులో కూడా కోళ్ళే ఉంటాయి. ఏమో మా డాగ్ నేను నేనని తెలియక అరుస్తుంది ఎవరో వచ్చారని. ఇదిగోండి మా పాత ఇల్లు. ఇక్కడ మా వదిన పూజ చేసింది తులసమ్మ దగ్గర. అక్కడ ఇందాక చూపించాను కదా ఆ మందారాలు, ఆ మందారాలతో ఇక్కడ తులసి కోట దగ్గర రోజు ఈరోజు సండే అయినా కూడా మా వదిన నిత్య దీపం పెడుతుందండి. ఎంత పని చేస్తుందో, ఇంట్లో పని చేసుకొని వంట చేసుకొని నిత్య దీపం పెట్టుకొని మళ్ళీ ఆవుల పని అంతా చేస్తుంది మా పెద్ద వదిన. మా పెద్దనే పెద్దన్నయ్య వదిన వాళ్ళు ఆ ఇంట్లో ఉంటారు. ఇదిగోండి మా డాగ్స్, రియల్ డాగ్స్, మా మా డాగ్స్, మా పిల్లల డాగ్స్, మా అన్నయ్య కొడుకు.
వాళ్ళు అందరూ డాగ్స్తో ఆడుకుంటుంటే నేనే అలా సరదాగా వీడియో తీశాను. మా అన్నయ్య కోళ్ళకు మందు పడుతున్నాడు, మెడిసిన్ మాట, అన్నిటికీ బలానికి పడుతున్నారు, మల్టీవిటమిన్. మనుషులైనా అంత కేర్ తీసుకోమండి మన కోసం మనం. ఆ కోళ్ళకి చాలా కేర్ తీసుకుంటారు. పందెం కోళ్ళు ఇక్కడ ఉంటాయి. వీళ్ళు పందెం కోళ్ళని ఇంకా నార్మల్గా చికెన్ కోసుకోవటానికి కూడా కోళ్ళు ఉంటాయి. చాలా ఎక్కువ ప్లేస్లో తిరుగుతూ ఉంటాయి కోళ్ళు, కానీ పందెం కోళ్ళు మాత్రం తిరగనివ్వరు. వాటిని ఇలాగా ఈ అల్యూమినియం కంచెల్లో ఉంచుతారన్నమాట. తిరగకూడదంటండి పందెం కోళ్ళు మిగతా కోళ్ళలాగా. అయితే ఈ కోడి హెల్త్ బాగాలేదని ఇంకా వెయిట్ తగ్గిపోతుందని అమ్మేస్తున్నారు. చికెన్ నార్మల్గా కోసుకునే దానికి అమ్మేస్తున్నారు అన్నమాట. పందెం కోడే, కానీ ఇంకా పందానికి పనికిరాదని ఇంకా నీరసంగా ఉంది. ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది.
తిన్ని
వేరే వాళ్ళు అడిగారంట, ఇచ్చేస్తున్నారు.
చికెన్ కొట్టు సుల్తాన్కి ఇచ్చేస్తున్నారు.
అంతేనండి, పందెం కోళ్ళని ఎక్కువ రేటుకి కొంటారు. మళ్ళీ వాటికి ఏమైనా హెల్త్ బాగోపోతే నార్మల్గా ఇంక పందానికి పనికిరావు కదా, అప్పుడు కొంచెం వాళ్ళకి లాస్ అవుతుంది. చాలా ఎక్కువ పెట్టుబడి అవుతుందండి నాటుకోళ్ళకి, ఎందుకంటే వాటికి నేచురల్గా పెరుగుతాయి కదా, ఎక్కువ దాన తినేస్తాయి. అయితే ఇప్పుడు కోళ్ళకి దాన వేస్తున్నారు. పనిలో పని ఒక కోడిని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు అన్నయ్య. అందరూ ఉన్నాం కదా, చిన్నయ్య వచ్చాడు, నేను వచ్చాను. ఇంకా సో కోడి కూర ఉండాలి కదా, నాటుకోడి కూర. పల్లెటూరు అంటే ఆదివారం ఖచ్చితంగా నాటుకోడి ఉండాలి. అందుకే పట్టుకుంటున్నాడు నాటుకోడిని. అందులో ఏది దొరికితే దానికి ఈరోజు ఈ రోజుతో ఆయుష్ తీరిపోతుంది అన్నమాట. సో అలా నేచర్ అంతా చూపిస్తున్నాను.
అక్కడే ఒకసారి పాముని రెస్క్యూ చేసామండి మేము. పాము చిక్కు పడిపోయింది ఆ మెస్లో. చూసారా, మా అన్నయ్యకి రోజు అలవాటున కోడి దొరకట్లేదు. ఇవి అంత ఈజీగా దొరకవండి కోళ్ళు. ఎంత పెంచుకున్నా వాటికి మనం మనం దగ్గరికి వెళ్తే పారిపోతాయి. అదే కోళ్ళ స్పెషాలిటీ. చూడండి, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పెడుతున్నాడు మా అన్నయ్య. అలా అదిగోండి పట్టేశాడు. ఇదన్నమాట ఈరోజు మా కూర. బ్లాక్ కోడి పెట్టమాట, ఫీమేల్. దీన్ని ఈరోజు మేము కూర వండేస్తున్నాం. ఈ కూర రెసిపీని నేనే చేశాను. కూర తర్వాత పెడతాను, తర్వాత వీడియోలో. ఈరోజు ఈరోజు పెట్టట్లేదు ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియో పెట్టాలో లేదో. నార్మల్ సింపుల్ నాటుకోడి కూర చేశాను మా అమ్మ నానమ్మ స్టైల్లో. కావాలంటే కామెంట్ పెట్టండి, రెసిపీ పెడతాను.
నీళ్ళు వేసుకోవడం అంటే ఆహా, కోళ్ళకా? మా తాతకు కోళ్ళకి నీళ్ళు వేయడం సాయం చేసి.
ఒకప్పుడైతే పని తక్కువ ఉండేటప్పుడు ఆ కోడిని మా నాన్నే కోసి కాల్చి, అది ఆ హెయిర్ మొత్తం తీసేసి కాల్చి చేసేవారు. ఇప్పుడు మా నాన్నకి అంత ఓపిక ఉండట్లేదు, అంత ఖాళీ కూడా ఉండట్లేదు. మా అన్నయ్య అబ్బాయి చికెన్ షాప్కి తీసుకొని వెళ్ళి
అట.
రూపాయలు చాలా.
అక్కడే కోడిని చేయించేసి తెచ్చేస్తాడు.
కాదా?
ఇదిగోండి వీళ్ళ కజిన్స్ గోల. వాళ్ళిద్దరు అన్న చెల్లెలు కొట్టేసుకుంటున్నారు. మా అబ్బాయి వాళ్ళకి బావ అవుతాడు. ఇదిగోండి మా అన్నయ్య, ఈ అన్నయ్య కూతురే తెగ అల్లరి చేస్తుంది, క్యూట్గా మాట్లాడుతుంది. వాళ్ళ నాన్న ఒక ఆట ఆడేసుకుంటుంది తిను.
కోళ్ళకి నాన్న అన్నయ్య మందులు అవి పెడతారు. ఇదిగోండి కోడి పుంజులకి పందెం కోళ్ళకి బాదాలు అవి పెడతారు. అవన్నీ టేబుల్ మీద పెట్టేశారు. అంటే అన్నయ్య వదిన కూడా నిన్నే వచ్చారు, నేను ఈరోజే వచ్చాను. పెద్దన్నయ్య పెద్దొదిన వాళ్ళు పక్కింట్లో ఉంటారు, నాన్న అమ్మ ఉంటారు. అన్నయ్య ఎప్పుడైనా హెల్ప్ చేస్తాడు తప్పితే అమ్మ నాన్నే ఉంటారు ఇంట్లో. అమ్మ చేసుకోలేదు కదా, అందుకే డైనింగ్ టేబుల్ మీద ఇవన్నీ ఉన్నాయి. అయితే ఈరోజు క్లీన్ చేసేద్దాము, అన్నీ ఎక్కడికక్కడ పెట్టేద్దాము కబోర్డ్స్లో అనేసి క్లీన్ చేస్తున్నాను. వీడియో తీయమంటే అంతమంది ఉన్నా మా పిల్లలు ఎవ్వరు వీడియో తీయడానికి కూడా వాళ్ళకి కష్టంగా ఉంది, ఆడుకోవడానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అయితే నేనే ఒక చేతితో సామాన్లు తీసుకొని ఒక చేతితో వీడియో తీసుకుంటున్నాను. ఇంకా అది కాసేపు తీసాను, ఇంకా తర్వాత పని అవ్వట్లేదని ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా క్లీనింగ్ చేసేసాను. అన్నీ ఇక్కడ తీసిన అన్నీ అన్ని క్లిప్స్ యాడ్ చేయలేదు, తీయలేదు వీడియో, ఫటాఫట్ చేసేసుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు? పెద్దనాన్నతో బాగా ఆడుతుంది. ఇలా రా. ఏటి ఎలాగెంతో సిగ్గు. భలే వేస్తుంది చికిరి చికిరి డ్యాన్స్.
అయితే నేను అక్కడ క్లీన్ చేస్తున్నాను, మా అన్నయ్య ఇక్కడ మందు ఏదో కొడుతున్నాడు. అంటే వాటికి పురుగులు అవి వాటికి అంటే అది ఏంటో నేను కనుక్కోలేదు, మర్చిపోయాను. అదేదో స్ప్రే చేస్తున్నాడు అనమాట. అయితే మా అన్నయ్య వాళ్ళ వే ఇంకొక అన్నయ్య కొడుకుని పంపించి వీడియో తీయమని చెప్పాను. ఈలోపు నేను డైనింగ్ టేబుల్ సర్దేసుకుందామని. నాకు తీయట్లేదు, ఇక్కడైతే వీళ్ళకి ఇంట్రెస్టింగ్ కదా ఇలాంటివి. ఈ కోళ్ళకైతే తీస్తున్నారు, అయితే తీయమని పంపించాను. ఈలోపు నేను డైనింగ్ టేబుల్ సర్దుకుంటున్నాను అనమాట. ఇక ఇవన్నీ పందెం కోళ్ళు. ఈ కోళ్ళన్నిటికీ మా అన్నయ్య మందు స్ప్రే చేస్తున్నాడు అనమాట.
దూరం నుంచి తీసుకురా.
ఇంట్లోనే కోడి ఉందన్నమాట, పిల్లలు చేస్తుంది. అయితే ఇగోండి నా క్లీనింగ్ అయిపోయింది, అన్నీ ఎక్కడికక్కడ సర్దేశాను. ముందు అన్నీ ఒక దగ్గర పెట్టాను, మళ్ళీ అవన్నీ కబోర్డ్స్లో నాన్న వాళ్ళకి ఇక్కడ పెట్టాను ఇక్కడ పెట్టాను ఈ వస్తువులు అని చెప్పి పెట్టేసి సోప్తో ముందు తుడిసేసాను. తర్వాత వైట్ నార్మల్ వాటర్తో వైప్ చేసేస్తున్నాను అనమాట. చూసారా ఆ కృష్ణుడు రాధ విగ్రహం అదే ఫోటో బాగుంది కదా, అది మా అన్నయ్య పెళ్ళిలో గిఫ్ట్ వచ్చింది. అయితే ఇదేనండి ఈరోజు వీడియో. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అక్కడ మార్నింగ్ నేచర్, కొంచెం క్లీనింగ్, నాటుకోడి ఫామ్ను, డైరీ ఫామ్ చూపించాను కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో విలేజ్ వైబ్స్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేబుల్ క్లీనింగ్ అయ్యాక అన్నయ్య టిఫిన్స్ తెచ్చాడు అందరికీ. మా అమ్మాయి టిఫిన్ చేస్తుంది. ఇలా నడిచిందన్నమాట ఈరోజు వీడియో. తప్పకుండా లైక్, షేర్ అండ్ కమెంట్ అండి. కొత్తగా చూసేవాళ్ళు, నేను నాది కొత్త ఛానల్ అండి, కొంచెం కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel.